మాకు వదిలేసింది అది. పడమ్మ పడమ్మ తెక్కబార్లు పడమ్మ.
అలా వచ్చి పెద్ద కోటజాని
ఏదో లేదు వాళ్ళంతా జీతాలు వదిలేసిన కంపెనీ రైతు జీతాలు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు డాటర్ బాబుని చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అంటే మేము కూరకి ఏ ఏ చేపలు తీసుకుంటున్నాం అనేసి మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా ఈ చేప, సిల్తి చేప అయితే ఇదే అనమాట. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు వెదర్ వచ్చేసి సూపర్గా ఉందన్నమాట. మరి మాటల్లో చెప్పలేం, చాలా బాగుంది. చూస్తున్నా కదా క్లైమేట్ కూడాను. సో అంత పెద్ద అలలు లేవు, గాలి కూడా లేదన్నమాట. చాలా చాలా బాగుంది ఈరోజు మాత్రం. సో ఫ్రెండ్స్, మేమైతే వల వడ్డేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి తాడు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి మేము ఎద్దాడు అంటాం అనమాట. సో వల చివర్ల అయిపోయిన తర్వాత అయితే మేము కడతాం, దాంతో నడిపిస్తాం అనమాట వల వచ్చేసి. సో మీకు తెలిసిందే, గంట గంటన్నర అలా నడిపిస్తాం. దాంట్లో మధ్యలోనే ఇంకా భోజనాలన్నీ చేసి ఇంకా కాసేపు అయితే ఇలా రెస్ట్ తీసుకుంటాం అనమాట. చూస్తున్నారు కదా. సో అలానే ఇంకా చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటాయంటే సిక్కం ఏమైనా చిరిగిపోయినా సరే అవి కడుతూ ఉంటారు. సో అలానే ఇంకా తాళ్ళు కూడా రెడీ చేస్తారనమాట. టైం వేస్ట్ చేయకుండా అయితే మన వీడియో అయితే స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్.
వ్యవసాయ
మాకి వదిలేసాడు, మాకు వదిలేసింది అది. పడమ్మ పడమ్మ తెక్కబార్లు పడమ్మ.
అలా వచ్చి పెద్ద కోటజాని
ఏదో లేదు వాళ్ళంతా జీతాలు వదిలేసిన కంపెనీ రైతు జీతాలు ఉండదు. పిల్లలకు కానీ తెచ్చి
మళ్ళీ మళ్ళీ
బలుపులు బాగుందిరా.
వెనక్కి వెనక్కి వెనక్కి
సావడం
సైజు ఉండాలి.
ఫ్రెండ్స్, చాలా సేపటి నుంచి అయితే వల అయితే లాగుతున్నాం, కానీ చేపలు మాత్రం అక్కడక్కడ ఒక్కొక్కటి మాత్రం వస్తుంది అన్నమాట. చూస్తున్నా కదా, ఇవి చిన్న చిన్న చేపలు. ఇవి అంటే ఇవి కూడా పర్వాలేదు, ఎక్కువైతే ఒక కాస్త రేటుకి అయితే అమ్ముకోవచ్చు. కానీ మేము వచ్చిందే సావాడ్లకి అనమాట. సావాడ్ల జత వచ్చేసి 40 నుంచి 50 రూపాయలు, ఇంకా కాస్త పెద్దవి అనుకోండి 60 నుంచి 70 రూపాయలు కూడా ఇంక వెళ్తాయి అన్నమాట ఒక జత వచ్చేసి. సో అలానే మాకు ఈ వలలో ఏంటంటే చాలా రకాల చేపలు వచ్చాయి ఫ్రెండ్స్. అవన్నీ మీకు చూపించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను.
పడిపోతావు.
ఇదో సిద్ధి, ఇదో సిద్ధి, మూడు మొత్తం.
మీద మీదకు బండి ఎట్టి ముందు అప్పుడు తీవు దుమ్మిది.
నాకు ఈ గడిగడి కాంగ్రెస్ ఫోన్ చేస్తాడు కానీ దుమ్మిదిరా అంటాడు. ఈ దుమ్మిదిరా అంటుంటే ఇక ఇది ఏ పెక్క పెద్దలు వేసారో నాకు తెలీదు, కానీ ఎవరు పెద్దలు నాకు తెలియదు రా దాన్ని. నేను రెండు పెళ్ళిళ్ళు కదా, రెండు ఫంక్షన్లు లాస్ట్ కోటి వీళ్ళు పెద్దలు ఎవరికి ఆ బెల్లంతో పోయి తేలాట ఉంది. ఇది
ఫ్రెండ్స్ నిజానికి చాలాసార్లు ఏమవుతాయంటే మా కష్టానికి అసలు ఫలితం అనేది దొరకదన్నమాట. ఒక్కొక్కసారి అసలు ఒక్క రూపాయి, అసలు ఒక్క రూపాయి ఎందుకు, అసలు మా కూరకు కూడా దొరకదనమాట. ఒట్టు వల వచ్చేస్తుంది అప్పుడప్పుడు మాత్రం. సో అప్పుడప్పుడు పర్వాలేదన్నమాట, 200, 300, 1000 రూపాయలు, 2000 రూపాయలు కూడా దొరికిపోతాయి అప్పుడప్పుడు మాత్రం. కానీ చాలాసార్లు ఏమవుతాయంటే అస్సలు ఏమి ఉండవు. సో ఇప్పుడు కూడా చూస్తున్నా కదా, చాలా వల అయితే లాగేసాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా వల లాగాం. అప్పుడు కూడా అక్కడక్కడ ఒక్కొక్కటి వస్తుందన్నమాట. మీకు చేపలు చూడాలనిపిస్తుంది కనుక నేను ఎక్కడెక్కడ చేపలు వస్తున్నాయో అది మాత్రమే పెడుతున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, ఇక్కడ చూడండి ఒక గొరకు వచ్చింది, దాంతోపాటుగా సందవ పిల్లలు అయితే వచ్చాయన్నమాట, నల్ల సందవలు అవి.
మా చూసుకో ఇదిగో మాసి తాచేదులు
కిందకు మూడు సిల్తులు నాలుగు.
జాగ్రత్త.
ఏంటి సిల్తురు?
అలా కొంచెం నా పక్కకి పంపించు
అని ఒకటో రెండు ఉంచిరా.
తింటారా?
బాగుంటుంది.
ఆ ముళ్ళు కొద్దిగా ఏం చెప్పించారు భయం, కానీ అది నామచేపలు వేసేస్తే డబ్బులే
జల్లా మూడు ముళ్ళు ఉంటున్నా. మూడు
ఊళ్ళో ఉంటుంది. అదేం తెలియదు ఓపెన్ చోటు
ఎంతవరకు కొంచెం నొప్పి
మా క్యాష్లో ఇది పుట్టుగులో వేస్తారు బయట.
శ్రావడు వచ్చింది. సో
ఫ్రెండ్స్ వల అయితే ఎత్తేసాం అనమాట. మేము ఇంటికైతే బయలుదేరుతున్నాం. సో వీరు అసలు వేట అయితే అసలు ఏం బాగోలేదన్నమాట, మరీ దారుణంగా ఉంది అసలు. మా కష్టానికి అసలు ఫలితమే దొరకడం లేదు, అదేంటో మరి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి చేపలు ఎన్ని పడ్డాయి అనేసి. చూస్తున్నా కదా, చాలా చిన్న చిన్నవి అనమాట. ఇటువైపు ఏమో వంజరాలు అవన్నీ పెట్టామన్నమాట. అవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, ఇవి వంజరాలు ఇంకా ఓలు గన్సలు అవన్నీ చూడండి.
అసలు అదేంటో ఫలితం అనేది దొరకడం లేదన్నమాట మా కష్టానికి. ఎంతో కష్టపడుతున్నాం. వల లాగితే మా ఫ్రెండ్స్ ఎంత చేతులు, నడుము ఎంత నొప్పి వస్తుంది అంటే అంత నొప్పి వస్తుంది అన్నమాట. అయినా సరే మేము భరించి లాగుతాం. ఎందుకంటే ఇదే మా వృత్తి, ఇదే దీనిపైనే మేము అందరం ఆధారపడి ఉంటాం అన్నమాట, మా ఫిషర్మెన్స్ అందరూ. సో మీరు ఎవరైనా ఫిషర్మెన్స్ ఉంటే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మీకు చూపించాం కదా ఫ్రెండ్స్, అది వచ్చేసి పీత అనమాట, జీరా పీత అంటారు. సో అలానే చూస్తున్నా కదా వానమట్లు అన్నమాట, భలే ఉంటాయి. అంటే ఎక్కువసేపు ఉడికించకూడదు, మొత్తం పిండి పిండిలాగా అయిపోతాయి అన్నమాట. బాగా వండుకుని చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కలిమింద. సో ఇవి కూడా ఒక 10 అలా అయితే పడ్డాయి ఫ్రెండ్స్. సో ఎక్కువగా Fishing అయితే ఏం లేదు, చాలా తీరు ఉందన్నమాట. చూస్తున్నా కదా ఇవన్నీ గుండ చేపలే. ఇవన్నీ ఉంచుకుంటాం ఫ్రెండ్స్, అంటే అమ్మడానికి అన్నమాట. అక్కడ గెంతుతాం చూడండి, డాక్టర్ బాబు అంటారు మేము, డాక్టర్ అన్నమాట. అంటే గొప్ప నులుపు ఎక్కువ అసలు చూడండి, ఊగుతూనే ఉంటాయి, దాని ఒళ్ళంతా ముళ్ళ ఉంటాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇదే వంజరం అంటారు, చూస్తున్నా కదా, దాన్నే వంజరం అంటారు అన్నమాట. అలానే ఇది వచ్చేసి ఓలుగన్స్ అంటారు. మా ఆధారం అంటే ఇప్పుడు దీనిపైన ఉందన్నమాట ఫ్రెండ్స్, చూస్తున్నా కదా ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు అంటే తమ్మునిల్లో పెట్టాడు అరుదైన అదే కొంచెం ప్రమాదకరమైన చేప అనేసి అది ఇంకా చూపించలే అనుకుంటున్నారేమో. చూపిస్తాను ఫ్రెండ్స్, అది దాని పేరు సిల్త్ అంటారు, అది చూపిస్తాను అన్నమాట. ఇప్పుడు మొత్తం అంటే ఆ చేపలన్నీ అంటే సిక్కాల్లో గట్టి వేస్తున్నారన్నమాట. చూస్తున్నారు కదా, ఈ చేపలపైనే ఇప్పుడు మేము ఆధారపడి ఉన్నాం ఫ్రెండ్స్. ఇవేవి మేము కూరకు తీసుకోము. సో చిన్న చిన్నవి ఏవేవో ఉంటాయి కదా, చిన్న పార్లు అలాంటివి అయితే కూరకు తీసుకుంటాం. ఇవన్నీ అమ్మడానికి అయితే ఉంచుతాం ఫ్రెండ్స్. చూస్తున్నా కదా, ఇంకా క్లీనింగ్ అయితే చేస్తాను అనమాట. ఎంత బాగా కనిపిస్తే అంత బాగుంటుంది వాళ్ళు కొనే వాళ్ళకు కూడాను.
ఉన్నాయి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు సున్నం సావాడు చూపిస్తాను చూడండి. సున్నం సావాడు అంటారనమాట. చూడండి, ఇదిగోండి చూస్తున్నా కదా, ఇదే సున్నం సావాడు అంటారన్నమాట దీన్నే. సో ఇది వచ్చేసి కొనరు, అంటే కొంటారు, ఓపెన్ పెట్టుకుంటారన్నమాట. సో సావాడులు రెండు రకాలన్నమాట. ఇది సున్నం సావాడు, ఇంకా మంచి సావాడులు ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడ మా అన్నయ్య బేసిన్లు వేస్తున్నారు కదా, అవి వచ్చేసి మంచి సావాడులు అన్నమాట. అసలు యాక్చువల్గా ఏం లేదు, అసలు Fishing మరీ ఎంత దారుణంగా ఉంటుంది అనుకోలేదు. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు అంటే మేము కూరకి ఏ ఏ చేపలు తీసుకుంటున్నాం అనేసి మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ చిన్న చిన్న ఈ వనగర పార్లు ఇవన్నీ తీసుకుంటున్నాను అనమాట. అలానే ఒక 4 చిన్న చందాలు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. అవి అమ్మినా సరే అంత డబ్బులకి రావు. సో అందువల్ల అవి కూడా మేమైతే కూరకు తీసుకుంటున్నాం అనమాట. చూస్తున్నా కదా చూడండి, ఇవి అన్నమాట. మేము ఇలాంటి చేపలు తిని ఆ మిగతావి అయితే అమ్ముకుంటున్నాం. కనీసం ఒక 100 200 దొరుకుతాయి అనేసి. ఫ్రెండ్స్ ఇవే ఫ్రెండ్స్ మంచి సావాడులు అంటారన్నమాట. అంటే మంచి సావాడులు అన్నమాట. ఇవి కొంటారు. సో మంచి రేటు కూడా వెళ్తాయి చెప్పాను కదా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు డాక్టర్ బాబుని చూపిస్తాను చూడండి. డాక్టర్ బాబు అంటారనమాట. కీలోతో చాలా ఎక్కువగా అంటే నులుపు ఎక్కువ ఉంటుంది అన్నమాట. బతుకున్నప్పుడు మాత్రం దాని సింపుల్ దగ్గర నుంచి ముళ్ళే ఉంటాయి, గుచ్చుకుంటాయి. అంటే డేంజర్ ఏం కాదు, కాకపోతే గుచ్చుకుంటే నొప్పి అనేది వస్తుంది కదా, మరి అందువల్ల. ఫ్రెండ్స్ ఇవి చూస్తున్నారు కదా, దుచ్చీలు తట్లు అనమాట ఇవన్నీ అందులో ఉన్నాయి.
సో ఏవి సపరేట్ చేశాను అనమాట. అంటే ఏవి కాస్త రేటు పలుకుతాయి, ఏవి కాస్త తక్కువ రేటుకి వెళ్తాయి అనేసి. సో అవన్నీ మేమైతే సపరేట్ చేస్తున్నాం అనమాట మొత్తం. సో దరికెళ్ళేలోపే ఇవన్నీ మొత్తం సపరేట్ సపరేట్ చేసుకుని సిక్కాలు కట్టేసి. ఫ్రెండ్స్, ఇది మాగ ఎవరైనా తిన్నారో లేదో నాకు కామెంట్ చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, మామూలుగా ఉండదు మాగలు మాత్రం. నేను ఇంత పెద్ద మాగ అయితే తినలేదన్నమాట, చిన్న మాగలే తిన్నాను. సో ఈ మాగ మాత్రం భలే ఉంటుంది. మీరు ఎవరో తిన్నారో లేదో మరి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా ఈ చేప, సిల్తి చేప అయితే ఇదే అనమాట, సిల్తి అంటారు. సో ఇది యాక్చువల్గా చాలా డేంజరస్. అంటే ఇది జల్ల ఉంటుంది కదా, మీరేమో క్యాట్ fish అంటారేమో ఇంగ్లీష్లో, మరి ఆ జల్ల ఆకారంలో ఉంటుంది అన్నమాట. దీనికి కూడా మూడే మూడు ముళ్ళు అయితే ఉంటాయి. చాలా డేంజరస్ ఫ్రెండ్స్ ఇది. ఇది తింటారు, ముళ్ళు తీసుకొని బాగా వండుకొని తింటారు అన్నమాట. సో ముళ్ళు గుచ్చుకుంటేనే డేంజర్, ఒక రోజంతాను ఆ నొప్పి అనేది ఉంటుందట ఫ్రెండ్స్. చాలా నొప్పి అయితే పుడుతుందన్నమాట ఆ సిల్తి చేప వచ్చేసి. చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతవరకే. సో వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అలానే కొత్త వారైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye and see you next video friends. So చూస్తున్నా కదా, మా ఊరైతే వస్తుంది ఫ్రెండ్స్ దగ్గరికి. సో అందువల్ల మొత్తం అన్నీ నాకు టైం దొరకదన్నమాట, మొత్తం ఇవన్నీ క్లియర్ చేసుకోవాలి మేము. Bye bye friends. So అందువల్ల.